ఈరోజు మార్చి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదున గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్న దానంలో దాతలు మరియు సందర్భము తోట అనుపమ గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి భర్త తోట రామలింగ ప్రసాద్, వారి తండ్రి గారు ఎర్రం పూర్ణచంద్రరావు, శివనాథుల మణిదీప్, విజయలక్ష్మి, తార, హర్షవర్ధన్, మధుమిత గారు మహోన్నత అన్నప్రసాద వితరణ నిమిత్తం సహాయం అందజేయడం జరిగింది. తోట అనుపమ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమము Vasavi club of Hunter road Warangal వారి ఆధ్వర్యంలో ఎర్రం పూర్ణచంద్రరావు గారి ఇంటి వద్ద పిన్నవారి స్ట్రీట్లో అనేక మంది రోజువారీ కూలీలు, లేబరు, చిన్న సన్నకారు వ్యాపార సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు రోడ్లకు ఇరువైపులా ఆవాసం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నటువంటి అనేక మందికి ఈ అన్నదాన కార్యక్రమంలో ఆహార వితరణ చేయడం జరిగింది. వీరందరి ఆశీస్సులు కలిగి తోట అనుపమ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి ఉండాలని, అనేక మందికి మీరు మీ కుటుంబము స్ఫూర్తిగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అండి. Thank you, thank you so much. జన్మదినోత్సవాలు శుభకార్యాలను పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులే సంతోషించకుండా అనేక మంది అవసరార్థులకు ఆహారం అందించే ఈ మహత్కార్యానికి సహాయం అందించిన మీ కుటుంబానికి మా గురుదక్షిణ సంస్థ నుంచి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదం తెలియజేస్తున్నాము. Once again happy birthday madam, God bless you.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం అన్నదానం.